నమస్కారం ప్రజలారా. మా ycp కార్యకర్తలు అయితేనేమి, శాసనసభ్యులైతేనేమి ఏ విధంగా ఉంటారు, వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒక చిన్న విశ్లేషణ అయితే చేద్దాము. దెందులూరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఘటన ఈరోజు మనం ఒక చిన్న విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. ఇకపోతే దెందులూరులో బీసీలపై మరోసారి ycp ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి వర్గం భౌతిక దాడులు, ycp పాలనలో బీసీలకు రక్షణ లేదంటూ ఆవేదన వ్యక్తం చేసిన గ్రామస్తులు. అంటే వీళ్ళు పెద్దోళ్ళే ఉంటారు నాకు తెలిసి. ఒక బీసీ కుర్రోడు, ఒక గౌడ సబ్బాయి అమర్నాథ్ గౌడు, మా అక్కని ఏడిపిస్తున్నారు, మా అక్కని ఏడిపి కాకండి, మా అక్క చాలా మంచిది అని చెప్పి అంటే ycp కార్యకర్త ఏం చేసినాడయా, పెట్రోల్ పోసి అమర్నాథ్ గౌడుని తగలబెట్టాడు. బీసీ నాయ వాడు ఒక బీసీ కుర్రోడు, పిల్లోడు పదో తరగతి చదివేటువంటి కుర్రోడిని పెట్రోల్ పోసి తగలబెట్టినాడు. అది మా ycp పార్టీలో బీసీలకు ఉండేటువంటి రక్షణని ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా ఉన్నా. ఒక కార్యకర్త పెట్రోల్ పోసి చంపినాడు, ఇంకా ఈ అబ్బయ్య చౌదరి కొట్టే దాంట్లో తప్పే లేదు, నేను తప్పు లేదనే చెప్తా. ఎందుకంటే మా పార్టీ ఆ విధంగా ముందుకు పోతుందని మీకు కూడా తెలుసు. దెందులూరు మండలం తిమ్మన్నగూడెం గ్రామంలో మంగళవారం రాత్రి నేను సిద్ధం అంటూ తన అనుచరులతో కలిసి పర్యటించిన ycp ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గ్రామ కూడల్లో ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉన్న బెంచ్పై కూర్చుని ఉన్న గ్రామ యువకులు వాహనంతో వెళ్తుండగా చెయ్యి ఊపిన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి తిరిగి చెయ్యి ఊపి అభివాదం చేసిన గ్రామస్తులు ఎమ్మెల్యేకి కూర్చు ఎమ్మెల్యేకి కూర్చుని చెయ్యి ఊపుతావా లేచి నిలబడడం తెలియదు అంటూ ఒక్కసారిగా ఆగ్రహం చేసిన ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆయన అనుచరులు. అంటే ఆయన వచ్చినాడంటే ఎవరు అబ్బయ్య చౌదరి మా పార్టీ ఎమ్మెల్యేనేలే, మా ycp వాడే కదా, వాడు అవినీతి అవినీతి అక్రమాలు చిట్టామలు చెప్తా, అది వేరే విషయము. అంటే ఆయన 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 దాంట్లో పోతూ ఉంటాడు, ఆయన చెయ్యి ఊపినాడు, ఈడు కింది నుంచి చెయ్యి ఊపినాడు అంటే నమస్కారం చెప్పడం అనో టాటా బాయ్ బాయ్ అనో సరే ఏదైనా కావచ్చు. అది అబ్బయ్య చౌదరి ఏమనుకున్నాడో ఏమో మనకైతే తెలియదు, మా వాడు మా పార్టీ వాడే. సరే ఇటు టూంపినాడు, ఇటు టూంపిన దానికి ఆ అబ్బాయి కొడతారంట్రా, తెలివి ఉండదా మీకు ఒకరుంతా? మనకు ఓటేసి గెలిపించారు రోడు, ఒక బీసీ కుర్రోడు, ఇప్పుడు బీసీలంతా ఏకమవుతారు, నీకు ఓట్లేరు, దెందులూరులో నువ్వు ఎట్ట గెలుస్తావు రావులే, ఎందుకు ఇట్లాంటి మాటలు ఇట్లాంటి చేయగాకుండానే నేను మొదటి నుంచే చెప్తున్నా. వాహనాలు ఆపుచ్చి బెంచ్ మీద ఉన్న యువకుడిపై ఎమ్మెల్యే సహా పలువురు ycp నాయకులు ఒక్కసారిగా మూకుమ్మడిగా దాడి చేసి పిప్పర దుర్గాప్రసాద్ అనే యువకుడిని తీవ్ర గాయాల పాలు చేశారు. ఏలూరు సర్వజన ఆసుపత్రికి తరలింపు. దీనికి దాడిని వీడియో తీస్తున్న కంచెర్ల వెంకటేష్ యాదవ్ అనే యువకుడి ఫోన్ లాక్కుని ధ్వంసం చేసిన కామిరెడ్డి నాని ఈడితోనే పోతుంది. ఈ కామిరెడ్డి నాని అనే గాడు లంగాగాడు ఈడైతే ఎవడైతే ఉన్నాడో ఈడే అబ్బయ్య చౌదరి నాశనం చేస్తాడు రా. మీరు నా మాట వినండి రా, మీరు గెలిచాలరా, మళ్ళాను మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచాలరా, మీరు అర్థం చేసుకోండి రా ఒకరంతా. ఎందుకురా కామిరెడ్డి నాని గారు ఈ మధ్య చేస్తావు? ఆ యాదవ్ పిల్లోని కాడ కొట్టావు, ఏం పేరు కంచర్ల వెంకటేశ్వర యాదవ్ అనేవాడిని కాడ కొట్టావు. ఇంకా యాదవులు మనకు ఓటేస్తారేమరా? దెందులూరు నియోజకవర్గంలో యాదవులు అందరూ మనకు ఓట్లేస్తారా? ఇంకా వాళ్ళందరూ ఏకమవరు. ఇప్పుడు నువ్వు పార్టీకి ఎంత డ్యామేజ్ చేశావు? నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిపించుకోవాలిరా స్వామి అన్న, నన్ను నేను పని చేయటం ఏంది, మీరు ఈ పనులు చేయటం ఏందిరా? నేను ఏడెత్తిపోసుకున్నాను నేను ఒకడా ఇద్దరా? మేము కూలి పని చేసుకుని బ్రతికే వాళ్ళం అనే చులక భావ అనే చులకన భావమా, లేక మేము బీసీలం కాబట్టి ycp నాయకులకు అంత అంటే ycp నాయకులకు అంత దూర అహంకారమా? తీసుకెళ్ళ స్టేషన్లో పడేయండి అన్నారు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి. ఏం తప్పు చేశామని స్టేషన్లో పడేస్తారు? స్టేషన్ వాళ్ళ సొత్తా, డబ్బు ఉన్న వాళ్ళకే దెందులూరు పోలీస్ స్టేషన్లు పనిచేస్తాయా? ఇంకెన్నాళ్ళు ఈ అరాచక పాలన అంటూ మీడియా ముందు తమ ఆవేదన వ్యక్తం చేసిన వెంకటేశ్వర యాదవ్ గ్రామస్తులు. వెంకటేశ్వర యాదవ్ వాళ్ళ గ్రామం అంతా కూడా ఇంకా మన ఓట్లు వేస్తారాడా? ఇప్పుడు వెంకటేశ్వర యాదవ్ ఇంక పది మంది దగ్గర ఓట్లు వేపించాడా? పది మందిని చెడదొప్పుతాడు రే. వినండి ఎక్కడైనా సరే నా మాటిని, మీరు ఇట్లా చిల్లర పనులు చేయొద్దురా. చిల్లర పనులు, ఎలక్షన్ టైం ఇది, నోటిఫికేషన్ వచ్చింది, రేపు మాపు ప్రచారాన్ని పోవాలంగా, మనకు అవసరం లేదు ఇట్లాంటి ఏని మరొకసారి తెలియజేసుకుంటూ, అయితే ఈ ఘటన పోలీసులు ఏ విధమైనటువంటి చర్యలు చేపడతారు? దాడి చేసిన ycp నాయకులపై చర్యలు చేపడతారా, లేక గతంలో లాగా మళ్ళీ దెబ్బలు తిన్న బాధితులపైనే తిరిగి తప్పులు తిరిగి తప్పుడు కేసులు పెడతారని tdp నాయకులు ప్రశ్నిస్తున్నారు. అంటే మేము కొట్టినప్పటికి కూడా మేము కొట్టాము, మేము కొట్టినప్పటికీ మా మీద అయితే కేసులు పెట్టరు. మేము మళ్ళా తిరిగి ఎవడైతే కొట్టినామో, ఎవడైతే బాధితుడు ఉంటాడో వాడి మీదనే మళ్ళా కేసు అయితే బుక్ చేయడం అయితే జరుగుతుందని తెలియజేసుకుంటూ, అయ్యా కొఠారు అబ్బయ్య చౌదరి, ఇకనైనా సరే నువ్వు ఆడ నీకు చాలా డ్యామేజ్ జరుగుతూ ఉన్నదని మాకు తెలుస్తుంది. నువ్వు నోరు మూసుకొని మర్యాదగా ఉండి మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలచాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకొని మనం ముందుకు పోతా ఉన్నాం కాబట్టి ఇటువంటి చిల్లర పనులు చేయొద్దని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.